ఏలూరు నగరాభివృద్ధికి ఎమ్మెల్యే బడేటి చంటి చేపడుతున్న చర్యలకు ఎంతో మంది స్వచ్ఛందంగా తమ సహకారాన్ని అందించడం ప్రశంసనీయమని మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం పేర్కొన్నారు. ఏలూరు జూట్ మిల్ సెంటర్లో కృష్ణ కాల్వపై 5 కోట్ల రూపాయలతో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి ఇటీవలే ప్రజాప్రతినిధులు శంకుస్థాపన చేశారు. అయితే ఈ బ్రిడ్జ్ నిర్మాణానికి సంబంధించి అక్కడే ఉన్న స్నానాల ఘాట్ అడ్డుగా రావడంతో నిర్మాణ పనులకు కొంత ఇబ్బంది ఏర్పడింది. దీనిని దృష్టిలో ఉంచుకుని ఘాట్ నిర్మాణానికి సొంత నిధులు ఖర్చు చేసిన వరుణంరెడ్డి వెంకట హరినాథ్ కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే సూచనల మేరకు చోడే వెంకటరత్నం ఇతర నాయకులు సంప్రదించారు. హరినాథ్ కుమారుడు మహేష్ దీనిపై స్పందిస్తూ ప్రజలకు మేలు జరగాలన్న ఉద్దేశంతో ఎమ్మెల్యే చేపడుతున్న అభివృద్ధి పనులకు తమ సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని వారికి హామీ ఇస్తూ శనివారం ఉదయం ఘాట్ తొలగింపు ప్రక్రియలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనకు చోడే వెంకటరత్నం ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
స్థానిక శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారు గత 10 రోజుల క్రితం ఈ ఏరియాలో ఈ ఫ్లైఓవర్ వంతెనకి మంత్రి కొలుసు పార్థసారథి గారు, పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు, స్థానిక ప్రజాప్రతినిధులు అందరి సమక్షంలో కూడా 5 కోట్ల రూపాయలు స్మార్ట్ సిటీ గ్రాంట్ని శాంక్షన్ చేపించి శంకుస్థాపన పనులు కూడా ప్రారంభించడం జరిగింది. విషయం అందరికీ తెలిసినదే. కానీ ఈ యొక్క కృష్ణకాలువ పక్కన ఎవరన్నా మరణిస్తే వారు పెద్ద కర్మలు చిన్న కర్మలు చేసుకోవటానికి ఇక్కడ కీర్తిశేషులు వన్నూరెడ్డి వెంకటహరినాథ్ గారు గత 10 సంవత్సరాల క్రితం బ్రహ్మాండంగా స్లాబు అది వాటర్ సప్లైతో వారు సొంత నిధులతో వెచ్చించి ఇక్కడ నిర్మాణం చేపిస్తాం జరిగింది. మరి ఈ రోజున ఈ వంతెన కార్యక్రమానికి అది ఆటంకంగా ఉండి అడ్డు తొలగించవలసిన పరిస్థితి ఏర్పడింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని స్థానిక శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారు అన్నాయ్ వాళ్ళని పిలిచి వాళ్ళ కుటుంబీకుల్ని మాట్లాడి ఈ వంతెన పని అయిపోయిన వెంటనే ఎలాగంటే అలాగ మనం ఆ యొక్క ప్లేసును చూసి ఆ కృష్ణకాలువ దగ్గరే ఆ యొక్క ఘాటు నిర్మిద్దామని చెప్పేసి అంటే పొద్దున్నే హరిబాబు గారి కుమారుడైన మహేష్ని పిలవటం, వాళ్ళ యొక్క సహచరుడైన దళపతిరాజుని పిలవటం, బలేవుడన్నాయ్ ఎమ్మెల్యే గారు చెప్పడం ఏంటి, ఇది మా అంతటి మేమే తొలగిద్దాం అనుకున్నాం, నిన్న గేట్లు అవి కూడా మేమే తీసుకెళ్ళాం, బ్రహ్మాండమైన పని కార్యక్రమం ఇది, పూర్తి సహాయ సహకారాలు మా అందిస్తామని చెప్పేసి అని ఈ రోజున అది తొలగిస్తాం కూడా జరిగింది. ఈ వంతెన నిర్మాణం మొదలు పెడితే అటు దారి ఆగిపోద్ది, రహదారి. అందువల్ల ఆ రహదారి అయిన తర్వాత ఇటు బ్లాక్ చేసి అటు దారి వదిలి ఇలా చేద్దామన్న ఉద్దేశంతోనే అది పని ఆపారు. దయ ఉంచి ఎవరైనా సరే ప్రతిపక్షం వల్ల మేము విమర్శించొద్దని అంటల్లా, గొంతులు ఎత్తొద్దని అంటల్లా, ప్రజల్లోకి రమ్మంటున్నాం. ప్రజల్లోకి వచ్చి అయ్యా మేము అది చేసాం అధికారంలో ఉన్నప్పుడు, మీరు ఎందుకు చేయట్లేదు అని మమ్మల్ని అనండి. మాకు కూడా కొద్దిగా రోషం ఉంటుంది, పౌరుషం ఉంటుంది. ఎదరికి దూకిస్తాం మా ఎమ్మెల్యే గారిని, మా ప్రజాప్రతినిధుల్ని దూకిచ్చి బ్రహ్మాండంగా చేస్తాం. మరి ఈ రోజున ఇక్కడ అందరూ కూడా ఈ ఏరియా కార్పొరేటర్ గారు, డివిజన్ ఇన్ఛార్జి గారు త్రినాథ్ గారు, కో ఇన్ఛార్జి గారు అంజుబాబు గారు, ఇక్కడ చాలామంది డివిజన్లో వాళ్ళందరూ కప్ప ఉమామహేశ్వరరావు మాజీ కార్పొరేటర్ పాముశాములు గారు అందరినీ కూడా వచ్చి ఈ రోజున మహేష్ అనే ఆయన్ని మేము ఈయన ఎలాగంటే అలాగా వంతెన నిర్మాణం పూర్తయిన తర్వాత ఎమ్మెల్యే గారి ఆదేశాలతో అది పూర్తిగా ఆ ఘాట్ నిర్మిస్తామని చెప్పేసి అని మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. మరి జూన్ 4వ తారీఖున ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో మేము ఒక కార్యక్రమం మొదలెడుతున్నాం. జూన్ 4వ తారీఖునే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దాన్ని నేను ఎమ్మెల్యే గారు చేసినా చేయకపోయినా నేను ఒక 1000 మందితో జగనాసుర విమోచన దినోత్సవం, ఏంటండి జగనాసుర విమోచన దినోత్సవం అని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో మేము చేపడతాం జరుగుతుంది.
ఒక 20 సంవత్సరాల క్రితం మా నాన్నగారు వన్నెవరెడ్డి వెంకట హరినాథ్ గారు అపరకర కర్మలు చేసుకునే నిమిత్తము ఒక రేవు నిర్మించారండి. ఇప్పుడు ఈ రేవు, ఈ బ్రిడ్జి మూలన దాన్ని తీసేయడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు దీన్ని కలగజేసుకుని మీకు ఇదివరకు ఈ రేవు ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా రేపు బ్రిడ్జి కట్టిన తర్వాత దాని కింద కూడా ఏర్పాటు చేద్దామనేసి నాకు కబురు పెట్టారు. నేను దానికి సంపూర్ణంగా అంగీకరించి ఈరోజు వెంకటరత్నం గారితో, దళపతిరాజు గారు, ఇంకా మా కార్పొరేటర్లు వీళ్ళందరితోనూ వచ్చి ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇది ప్రజలకు ఎంతో ఉపయోగకరమైంది కనుక ఎమ్మెల్యే గారు కూడా దీనిని చక్కగా ఇదివరకు ఉన్న దాని మీద కంటే ఎక్కువగా అభివృద్ధి చేసి ఇక అందరూ కూడా అపరకర్మలు చేసుకోవడానికి, ఇతరత్ర కార్యక్రమాలు చేసుకోవడానికి ఉపయోగించుకోవడానికి బాగుంటుంది అనేసి నేను ఈ విధంగా వాళ్ళకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.